శ్రీ విష్ణు పురాణం ప్రథమ అంశం ఇరవయ్యవ అధ్యాయం ప్రారంభం. ధ్రువ వంశము. ధ్రువుని చరిత్రను విని పరమానందము పొందిన మైత్రేయుడు పరాశరుల వారిని గాంచి, గురుదేవ, అద్భుతమైన ధ్రువుని చరిత్ర విని శ్రీమన్నారాయణుని పైన భక్తిభావము మరింత అయినది. ఇకపై ధ్రువుని వంశము గురించి తెలుపమని ప్రార్థించగా పరాశరుల వారు ఇట్లు చెప్పెను. ధ్రువుడు శంభుడు అను నామెను పర్యా శంభువు అనే ఆమెను పర్యన పరిణయమాడి శ్లిష్టి భవ్యుడు అను ఇద్దరు పుత్రులను పొందెను. శ్లిష్టి సుచ్ఛాయ అను సుగుణ సౌందర్యవతిని వివాహమాడగా రిపుడు, రిపుంజయుడు, విప్రుడు, వృకులుడు, వృకతేజుడు జన్మించిరి. శ్లిష్టి వారందరికీ పెళ్లిళ్ళు చేసి తను తపోదీక్షను తీసుకొనెను. శ్లిష్టి ప్రథమ కుమారుడు రిపుడు మహాబలశాలి మరియు పరాక్రమశాలి అయి ఎంతో పేరు పొందెను. రిపుడికి బృహ బృహతి యందు చాక్షకుడు కలిగెను. చాక్షకునికి పుష్కరిణి యందు చాక్షుక మనువు జన్మించెను. పుష్కరిణి వరుణదేవుని వంశమునందు జన్మించిన ఉత్తమురాలు, గుణవంతురాలు. చాక్షుష మనువు యుక్త వయస్సు నొందగానే వైరాజ ప్రజాపతి కుమార్తె నవలను పరిణయమాడెను. అతడికి నవలయందు బహు సంతానమును పొందును వా పొందెను. వారు వరుసగా ఆగ్నేయి, ఊరుడు, పూరుడు, శతద్యుమ్నుడు, తపస్వి, సత్యవాక్కు, కవి, అగ్నిష్టోముడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, అభిమన్యుడు. తల్లిదండ్రుల ఉత్తమ గుణ సౌశీల్యాలను పొంది వృద్ధి చెందారు. జ్యేష్ఠ కుమారుడైన ఆగ్నేయికి అంగుడు, సుమనసుడు, స్వాతి, క్రతువు, అంగిరసుడు, శిబి అనువారు జన్మించిరి. వీరిలో ప్రథముడైన అంగుడు మృత్యువు పుత్రిక అయిన సునీతను వివాహమాడెను. వీరి పుత్రుడే వేనుడు. శాశ్వత క్రీ వేనుడు శాశ్వత కీర్తి ప్రతిష్టలను మరియు అనంత యశస్సును పొందిన రాజ్యుడు రాజస్యుడు. స్వయంభువ మన్వంతరం మనవాడు. అదే వేనుని చరిత్ర. శ్రీ విష్ణు పురాణం ఇరవైవ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.